హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ రోజున ఈ వీడియో వచ్చేసరికి అయితే PM కిసాన్ యోజన పథకం కింద నరేంద్ర మోడీ గారు ప్రతి సంవత్సరానికి రైతుల అకౌంట్లో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున జమ చేస్తున్నారు. సో ఈ విషయం అందరికీ తెలిసిందే. మరి ఈసారి 19వ విడతకి సంబంధించి చాలా రోజుల నుంచి చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తున్నారు. మనకు పోయిన మంత్ జనవరి 18వ తేదీకి అయితే అమౌంట్ అయితే జమ చేస్తామని చెప్పారు, కానీ ఇప్పటిదాకా అయితే జమ అయితే అవ్వలేదు. మరి ఇప్పుడైతే మనకు కూడా ఒక కొత్త తేదీని అయితే జమ చేస్తామని చెప్పారు. సో ఈ పూర్తి వివరాలు మీకు తెలవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. రైతులకు 19వ విడత డబ్బులు సాయం అందించే తేదీ అయితే ఖరారైంది. ఈ క్రమంలో ఫిబ్రవరి 24, 2025న విడుదల చేయబోతున్నట్లు కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ప్రకటించారు. ఈ పథకం కింద ప్రధానమంత్రి బీహార్ రాష్ట్రం నుంచి 19 విడత డబ్బులు అయితే విడుదల చేయనున్నారు. కిసాన్ యోజన పథకం కింద అర్హత కలిగిన ప్రతి రైతుల అకౌంట్లో 2,000 చొప్పున మంజూరు అయితే చేయనున్నారు. సో అలాగే మనకు ఫిబ్రవరి 24వ తేదీన PM కిసాన్ యోజన పథకం కింద అమౌంట్ అనేది ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఎలిజిబుల్ ఉన్న వారికి ప్రతి ఒక్క ఖాతాలో అయితే 2,000 అయితే జమ చేస్తామనేది అన్నారు నరేంద్ర మోడీ గారు. అయితే ఇక్కడ మనకు ఒక విషయం చెప్పడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు అయితే ఈకేవైసీ ప్రక్రియ అయితే పూర్తి అయితే చేసుకోవాలి. తదుపరి చేసుకున్న తర్వాతనే మీ అకౌంట్లో అనేది జమ అయితే అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే సపోర్ట్ అయితే చేయండి.